హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. Annadata Sukhibhava పథకం ఇరవై రెండవ విడతకు సంబంధించి అయితే రైతులకు భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇది ప్రధానమంత్రి సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు కూడా వేస్తారని, అన్నదాత సుఖీభవ అలాగే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు రెండింటిని అనుసంధానం చేసి ఒకేసారి రైతుల ఖాతాలో వేస్తారని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే తెలియజేయడం జరుగుతుంది. కేంద్రం నుండి వచ్చే రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ అవుతాయి. రెండు వేల ఇరవై ఐదులో చివరిలో ఇరవై ఒకటి విడత అయితే నిధులను అయితే విడుదల చేశారు కదా. అలాగే రెండు వేల ఇరవై ఆరులో జనవరి లేదా ఫిబ్రవరి నెలలో ఇరవై రెండవ విడతకు సంబంధించిన నిధులను అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి రైతులు కొన్ని పనులు పూర్తి చేసుకోవాలని, వీరి దగ్గర ఈ పత్రాలు ఉన్న వారికి డబ్బులు పడతాయని అయితే రైతులు చెప్పడం రైతులకు చెప్పడం జరుగుతుంది. కావున రైతులందరూ నేను చెప్పే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోవాలని అయితే చెప్తున్నారు. అన్ని విషయాలు పూర్తిగా చెప్తాను. అంతకంటే ముందు మన Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే రైతుల కోసం ఎంతగానో కృషి చేస్తూ ఉంది. దీనికోసం అన్నదాత సుఖీభవను అయితే ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇరవై రెండవ విడతకు సంబంధించిన డబ్బులు రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ కావడం జరుగుతుంది. ఇరవై రెండవ విడతను వచ్చేసి ఫిబ్రవరి నెలలో అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా అంటే రైతులు ఇవన్నీ చేసుకోండి. అవి ఏమిటంటే నెంబర్ వన్ వచ్చేసి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఇది పెండింగ్ ఉంటే కనుక నిధులు రావని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మీ అకౌంట్ బుక్ అనేది ఆధార్ లింక్ ఉండే రైతులకు మాత్రమే అమౌంట్ పడుతుందని అయితే చెప్తున్నారు. ఆధార్ కార్డు లింక్ లేని రైతులకు అయితే అమౌంట్ అనేది పడదు. అలాగే భూమి పత్రాలు, బ్యాంకు ఖాతా వివరాలు, అలాగే పట్టాదారు పాస్బుక్లు అన్నింటినీ ఖచ్చితంగా ఉన్న రైతులకు మాత్రమే పడతాయంటున్నారు. అలాగే సర్వే నెంబర్లు కూడా ఖచ్చితమైనవి ఉండే వారికి మాత్రమే అమౌంట్ రిలీజ్ అవుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. గతంలో ఇరవై ఒకటవ విడతకు సంబంధించి చాలామంది ఈ పొరపాట్లు చేసి డబ్బులను అయితే కోల్పోవడం జరిగింది. కావున ఇరవై రెండవ విడతకు సంబంధించి మీరు జాగ్రత్తగా ఉండి వీటిని అన్నింటినీ సరి చేసుకొని డబ్బులు పడేలా చేసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి రైతన్న కూడా ఇరవై రెండవ విడతకు సంబంధించిన డబ్బులు పొందడానికి వీటినన్నింటినీ సిద్ధం చేసుకోండి. సుమారుగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పటికీ ఏడు లక్షల మంది రైతులకైతే అన్నదాత సుఖీభవకు సంబంధించి అయితే రిలీజ్ చేశామని అయితే చెప్తున్నారు. దీనిని ఫిబ్రవరి మొదటి వారంలో అయితే డబ్బుల్ని రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. కావున రైతులందరూ జనవరి నెలలోనే వీటిని అన్నింటినీ పనులు పూర్తి చేసుకుంటే వెంటనే డబ్బులు రిలీజ్ చేసిన వెంటనే పడుతుందని అయితే చెప్తున్నారు అకౌంట్లోకి అయితే. కావున ప్రతి రైతు కూడా వీటిని అన్నింటినీ సిద్ధం చేసుకోండి. వారి అవసరాల కోసం విత్తనాలు, ఎరువుల కొనుగోలుకు వీటిని ఏర్పాటు చేయడం జరిగింది మన A P government. Thanks for watching this video.